చాలల్ ఇవతిన బ్ల నేను టమాటో భాత్ హేగదు అంతకుని బీ ఫస్ట్ జార్ ఒడి కొత్మ సొప్పు ఒడి కదిన సొప్పు హాకళి అతడి హణిన్కాయ ఆమె ఎరడు ఇంచు శుంఠి ఆమె స్వల్ప మెణు నాల్కూ ఏలకయ ఒ స్పూన్ అు సోంపు అర్ధ ఇడి బుల్ ఇలా హు చూపుక ఇవగా నూ కుక్కరీ స్వల్ప ఎన్నె హాకెండువగా మూరు మీడియం సైజ్ ఈరుళిన ఉద్యోగకు హోతాయిదీ నోడి వంద సూ నీ మొగ్గు స్వల్ప సోంపు కాళ్ళు ఒం స్వల్ప కసూరి మేతి స్వల్ప కలువు ఎలా హోగ్ స్వల్ప మిక్స్ కొడి ఇవగా అదే ఒం స్వల్ప చెక్కే చెక్కే పుడి స్వల్ప లవంగ పుడి స్వల్ప అర్శనా స్వల్ప అచ్చ పుడి ఎలా ఇవ్వగ మిక్స్ కొడు ఎలా మిక్స్ అయిదు మీడియం సైజు టొమటో స కట్ మూడు హాకొి ఇవగా హెంట్ చనం మిక్స్ కొడి ఈ టమాటో ఎలా చీ ఫ్రై అదే ఒచికి తక్కువ హవగా నవేను రుబ్కొనితీవో ఖార అదే రుబ్బి మసాలే హో ಇದು ಹಸಿ ವಾಸನೆ ಎಲ್ಲ ಹೋಗಿ ಹೋಗ ನೀವು ಚೆನ್ನಾಗಿ ಇದು ಮಾಡಬೇಕು ಬೇಯಿಸ್ಕೊಬೇಕು ಹಸಿ ವಾಸನೆ ಎಲ್ಲ ಹೋಗಿ ಮೇಲುಗಡೆ ಎಣ್ಣೆ ತೇಳ್ಕೊಂಡು ಬರಬೇಕು ನೋಡಿ ಎಣ್ಣೆ ತೇಳ್ಕೊಂಡು ಬಂದಿದೆ ಇವಾಗ ಇದಕ್ಕೆ ನೀವೆಷ್ಟು ನಾನು ಮೂರು ಪಾವ ಅಕ್ಕಿ ಹಾಕ್ತಾಯಿದ್ದೀನಿ ಅಷ್ಟು ಅದಕ್ಕೆ ಎಷ್ಟು ನೀರು ಬೇಕೋ ಅದನ್ನು ಕುದಿಸ್ಕೊಬೇಕು ಕುದಿಸಿರೋ ನೀರನ್ನು ಇದರೊಳಗಡೆ ಹಾಕ್ಕೊಂಡು ఇవగా అక్కిన నాము స్టార్టింగల్ తొలదు మడికొండిర్తీవి మడికళి ఒగరణ హాకీంత ముంచే అక్క హే ఊని హాకు ఊనీ హట్కీ ఇవ్వగ అక్క హాకం ఇవగా ఇరమే సుమ్ వన్ ప్లేట్ అత ముళన సుమ్ అద్ర మేలుగడే ముచ్చిబిట్టు ఐదు నిమిష హ నిమిష అది మేల ఫ్రెండ్స్ ఆవడి అన్న ఆగ ಇವಾಗ ಇದು ನಾ ಒಂದು ಫಿಫ್ಟೀನ್ ಮಿನಿಟ್ಸ್ ಹಾಗೆ ಫುಲ್ಲು ಮುಚ್ಚಿಬಿಟ್ಟು ಈಗ ಬಿಟ್ಬಿಡಬೇಕು ಅದು ಸ್ವಲ್ಪ ಪೊಂಗಬೇಕು ಅನ್ನ ಅರಳಬೇಕು ನೋಡಿ ಇವಾಗ ಅನ್ನ ಎಲ್ಲ ಚೆನ್ನಾಗಿ ಅರಳಿದೆ ನೋಡಿ ಟೊಮೆಟೊ ಭಾತ್ ರೆಡಿಯಾಗಿದೆ ಫ್ರೆಂಡ್ಸ್ ನೀವು ಒಂದು ಸಲ ಮನೇಲಿ ಟ್ರೈ ಮಾಡಿ ನೋಡಿ ತುಂಬಾ ಟೇಸ್ಟಿಯಾಗಿರುತ್ತೆ ಫ್ರೆಂಡ್ಸ್